ముందుగా అందరికీ నమస్కారం అండి. మన అమ్మ యూత్ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలకి నెల నెల వారి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన ఫౌండేషన్ సేవా కుటుంబ సభ్యుల పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ మహాశివరాత్రి పర్వదినం నాడు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని, మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి ఇంకా ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్విరామంగా నిర్వహించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని సందర్భించుకుని ఈరోజు మన ఫౌండేషన్ సభ్యుల సహకారంతో వారందరి పేరు మీద ఈరోజు నగరంలోని పెన్నానది తీరంలో ఉన్న పేదవారికి అందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. వారికి ఆహారం అలాగే పండ్లు అందించడం జరిగింది. అందరికీ ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
మన ఈ స్వచ్ఛంద సేవా సంస్థ అమ్మ యూత్ ఫౌండేషన్ పేరుతో రెండు వేల పంతొమ్మిదిలో మొదలు పెట్టడం జరిగిందండి. అప్పటి నుంచి నా విద్యార్థులు, అలాగే నా మిత్రులు, అలాగే కొంతమంది స్పాన్సర్స్ సహకారంతో నిర్విరామంగా సేవా కార్యక్రమాలు ఎక్కడ అవసరమన్నా వారికి మన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు, అలాగే ఆపదలో కుటుంబాలకి రైస్ బ్యాగు ప్రొవిజన్స్ అందించడము, అలాగే పోట చాలా ఇబ్బంది ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకు ఏవై భరోసా పెన్షన్స్, ఇలా అనేక రకాలుగా ఎక్కడ అవసరం ఉన్నా కూడా మన వంతుగా మీ అందరి సహకారంతో ఆ భగవంతుని ఆశీస్సులతో మనం నిర్విరామంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఇంకా ముందు ముందు కూడా మీ అందరి సహకారంతో ఇలాగే ముందుకు వెళ్తాము. ఎక్కడ అవసరం ఉన్నా సరే మన వంతు వారికి తోడుగా ఉందామని కోరుకుంటున్నాము. నా ఈ సేవా కార్యక్రమాలకి నిత్యం నాతో పాటు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా కుమారులు, అలాగే నా మిత్రులు, సోదరులు అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నానండి.
మన ఫౌండేషన్ నుంచి నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు అయితే ముఖ్యంగా ఒకటే కారణం అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో మన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు నిర్విరామంగా సాగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో మన ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చూస్తున్న వారు మన ఫౌండేషన్ సభ్యుల సహకారంతో అనేక రకాలుగా వారు వంతు సహాయం అందిస్తూ ఉన్నారు. వారందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని మనం ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. మాకైతే దేవుడు ఎందుకు ఈ అవకాశం ఇచ్చాడో అయితే అర్థం కాలేదు ఫస్ట్లో, కానీ ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉందండి. పేదవారి ఆకలి తీరుస్తుంటే వారు ఆహారం తీసుకునేటప్పుడు వారైతే చాలామంది మనకు అందిస్తున్న ఆశీస్సులు ఎన్ని కోట్లు సంపాదించినా ఆనందం అయితే రాదండి. మాకైతే ఈ జన్మకు ఆ భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం లాగా సంతోషంగా ఉంది. ఇది మనందరి కృషి, టీం ద్వారా మీ అందరి సహకారంతో చేస్తూ ఉన్నాము. అదైతే నాకు చాలా సంతోషంగా ఉందండి.
Yeah.